Hello friends, welcome back to our channel. ఈరోజు మనం కొత్తగా విడుదలైన కార్వో 2025 మోడల్ గురించి పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ఈ కారు ప్రీమియం డిజైన్, ఆధునిక సాంకేతికతలతో మార్కెట్లో మంచి గుర్తింపు పొందింది. ముందుగా కార్వో 2025 యొక్క ఎక్స్టీరియర్ చూస్తే దీని డిజైన్ చాలా ఆధునికంగా ఆకట్టుకునేలా రూపొందించబడింది. ముందు భాగంలో పెద్ద గ్రిల్ మరియు షార్ప్ ఎల్ఈడి హెడ్ లైట్స్ కలిగి ఉంటుంది. ఇవి రాత్రి డ్రైవింగ్ సమయంలో స్పష్టమైన వెలుతురును అందిస్తాయి. బాడీ స్లోపింగ్ మరియు స్మూత్ లైన్స్ ఈ కారు కనిపించే విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చేశాయి. అలాయ్ వీల్స్ మరియు బాడీ కలర్ ఎంపికలు కూడా వైవిధ్యంగా ఉండటం వలన కస్టమర్లు తమ ఇష్టానికి అనుగుణంగా ఎంపిక చేసుకోవచ్చు. ఇంటీరియర్ విషయంలో కార్వో 2025 చాలా సౌకర్యంగా తయారైంది. మృదువైన సీట్ల మెటీరియల్ కూడి ఉంటాయి. దీర్ఘకాల ప్రయాణంలో కూడా సౌకర్యాన్ని అందిస్తాయి. డాష్ బోర్డ్లో టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. ఇది బ్లూటూత్, యాప్ కనెక్షన్ వంటి ఆధునిక ఫీచర్స్తో సమృద్ధిగా ఉంటుంది. ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ మంచి శీతలీకరణతో ఇంట్లో లాగానే అనుభూతిని మనం పొందొచ్చు. స్టీరింగ్ వీల్పై మౌంటెడ్ కంట్రోల్స్ ఉండటం వల్ల డ్రైవర్ సులభంగా ఆపరేట్ చేయొచ్చు. సేఫ్టీ విషయంలో కార్వో 2025 చాలా బాగా తయారైంది. ఈ కారు రెండు air bags, ABS, EBD, traction control వంటి అత్యాధునిక సేఫ్టీ సాంకేతికతలను కలిగి ఉంది. రియర్ వ్యూకి రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సార్లు కూడా ఉంటాయి. వీటి వల్ల కారు డ్రైవింగ్ మరియు పార్కింగ్ చాలా తేలికగా, సురక్షితంగా ఉంటుంది. హిల్ అసిస్టెంట్ వంటి అదనపు సేఫ్టీ ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఇవి మలుపుల్లో మరియు ఎగువ చర్యలలో సాయం చేస్తాయి. 2025 ధర 7 లక్షల నుంచి ప్రారంభమై ప్రీమియం వేరియంట్లకు 10 లక్షల వరకు ఉంటుంది. ఈ ధరలో మీరు ముందే ఫీచర్స్, పనితనం బట్టి ఇది మార్కెట్లో మంచి విలువను కలిగిన కారుగా చెప్పొచ్చు. ఈ కొత్త కార్వో 2025 మీ కుటుంబ ప్రయాణాలకు, రోజువారీ వాడుకకు, సురక్షితమైన మరియు ఆహ్లాదకరమైన డ్రైవింగ్ అనుభవానికి తగిన కారు. ఈ కారు మంచి లుక్, ఆధునిక సాంకేతికతలు, భద్రతా ప్రమాణాలతో పాటు ధరలోనూ పోటీదారులతో పోల్చితే మంచి ఎంపిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.